యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడు ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న అంశము, యవనస్తులు జాగ్రత్త కలిగి ఉన్నారా, యవనస్తులు జాగ్రత్త కలిగి ఉన్నారా అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే కీర్తన గ్రంథం 119వ కీర్తన 9వ చరణము, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకుని చేతనే కదా. మరి చిన్న ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. యవనస్తులు తండ్రి యవన కాలంలో తొట్టిల్లిపోకుండా తండ్రి నాయన నీ వాక్యానుసారంగా నడుచుకునే వారుగా సహాయం దయచండి, కృప చూపించండి. యవనస్తులు జాగ్రత్త కలిగి ఉన్నారా లేదా అనే అంశం ద్వారా మీరు మాట్లాడుచున్నారు. ప్రతి యవన బిడ్డ జాగ్రత్త కలిగి జీవించగలగడానికి సహాయం దయచేసి కృపానుగ్రహింప చేయమని చిన్న ప్రార్థన దేని ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి దేవాది దేవుడు యవనస్తుల గురించి ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. యవనస్తులు జాగ్రత్త కలిగి ఉన్నారా లేదా అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. యవనస్తులు ఎలా ఉండాలంటండి? జాగ్రత్త కలిగి ఉండాలంట. ఎందుకంటే యవన కాలంలో మరి తొట్టిల్లు పడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. యవన దశలో మరి అనేక మంది యవనస్తులు అనేకమైన ఆకర్షణలకు లోనవుతూ ఉంటారు. మరి అనేకమైన ఆశలు కలిగి ఉంటా ఉంటారు. మరి వాటిని విడిచిపెట్టి మనం దేవుని వైపు చూడాలంటే దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలని మరి దేవాతి దేవుడి దినాన మనకి సెలవిస్తూ ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందురు? ఒక యవనస్తుడు తన నడత శుద్ధి చేసుకోవాలంటే దేని బట్టి జరుగుతుందని, దేవుని వాక్యాన్ని బట్టే అది జరుగుతుందని మరి దేవాతి దేవుడి దినాన్న మనతో మాట్లాడుచున్నారు. ఎవరు యవనస్తులైతే దేవుని వాక్యాన్ని వాళ్ళ హృదయంలో ఉంచుకుంటారో వాళ్ళ జీవితము మరి అద్భుత రీతిగా దేవుడు మరి నిలబెడతారండి. మరి యవన కాలంలో చాలామంది తొట్టిల్లిపోతూ ఉంటున్నారు. యవన కాలంలో అనేకమైన ఆకర్షణకి ఆకర్షింపబడుతున్నారు. అనేక మంది యవన కాలంలో వాళ్ళ ప్రాణాన్ని తీసుకునే వారిగా మారిపోతూ ఉన్నారు. భయంకరమైన పరిస్థితుల్ని యవనస్తులు చవిచూస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి దేవుని వాక్యము వాళ్ళ హృదయంలో లేకపోవడం వల్ల మరి ఇలాంటి పరిస్థితులు కలుగుచున్నాయి. మరి యవన దశలోకి వచ్చిన ప్రతి బిడ్డ కూడా దేవుని వాక్యానుసారంగా నడుచుకునే వారిగా ఉండాలండి. మరి యవనస్తులు దేవుని వాక్యాన్ని చొప్పున మనం నడిచినట్లయితే మరి వాళ్ళ జీవితంలో దేవుడు అనేకమైన అద్భుత కార్యములు చేస్తూ ఉంటారు. జీవ గ్రంథంలో అనేక మందిని చూస్తూ ఉంటున్నాం. వాళ్ళ యవన దశలోనే మరి వాళ్ళ జీవితాల్ని దేవుని కొరకు సమర్పించుకొని మరి దేవుని కొరకు నిలబడిన వారు చాలామంది ఉన్నారు. ఎలాగుండాలంటే మరి యవన దశలోనే షడ్రెక్, మేషక్, అబేద్నెగో అనేవారు మరి ఏ విధంగా నిలబడ్డారండి? వాక్యం వాళ్ళ హృదయంలో ఉంచుకున్నారు కాబట్టి వాక్యం చేత వారిని వారు శుద్ధిపరుచుకున్నారు. వాళ్ళ మరి వాక్యం ద్వారా వాళ్ళ ప్రవర్తన మరి ఉన్నది కాబట్టి వాళ్ళు ఏం చేశారండి? మరి ఒక ప్రతిమకి మొక్కమంటే వాళ్ళు మేము మొక్కము, మా దేవుడు ఎలాంటి వాడు, మమ్మల్ని రక్షించే సమర్థుడు, ఒకవేళ ఆయన రక్షించకపోయినా మాకు పర్వాలేదు, కానీ మేము ఆ ప్రతిమకు మొక్కమని మరి వాళ్ళు గట్టిగా నిలబడ్డారు. అంటే ఆ యొక్క తప్పు చేయడము వాళ్ళకి ఇష్టం లేదండి. ఆ యొక్క విధానంలో ఒకవేళ దేవుడు రక్షించకపోతే మా ప్రాణం పోయినా మేమేమైపోయినా పర్వాలేదు, కానీ మేము మీరు చూపించిన దానికి మేము మొక్కమని మరి వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. మా దేవుడు సమర్థుడని వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ దినాల్లో అనేక మంది యవన బిడ్డలు దేవుని యొక్క సామర్థ్యం ఏంటో మరి తెలుసుకోకుండా జీవిస్తూ ఉన్నారండి. ఇచ్చలవిడి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. యవన దశలో భయంకరంగా మరి డ్రగ్స్కి, గంజాయికి ఇలాంటి వాటికి బానిసలైపోయి వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో మరి తెలియకుండా వాళ్ళ జీవితాన్ని వాళ్ళే నాశనం చేసుకుంటా ఉన్నారు. అలాంటి స్థితిలో నీవు ఉంటే ఈ దినాన్న దేవుడు నీకు ఒక మంచి అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. అలాంటి జీవితాన్ని విడిచిపెట్టి నా వైపు తిరుగు, నేను నీకు సహాయం చేస్తాను, నిన్ను మళ్ళీ నేను పవిత్రపరుస్తాను, పరిశుద్ధపరుస్తానని దేవుడు ఈ దినాన్న మనకి తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకోవాలండి. దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే మన హృదయాల్లో నాటింప చేసుకుంటామో మరి మనం ఏ విధంగా నడుచుకోవాలో మరి ఇది నాన్న దేవతి దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. వాక్యం మనం ఏం చేస్తుందండి? మరి శుద్ధి పరుస్తూ ఉంటుంది. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందరంటే, ఒక మనిషి హృదయము శుద్ధిపరచబడాలంటే వాక్యము చేతనే, దాన్ని జాగ్రత్తగా గైకొనుట ద్వారా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యాన్ని మనం చక్కగా గైకొనే వారుగా ఉండాలి. మరి యవన కాలంలో యవనస్తులు అనేకమైన ఆకర్షణలకి లోనైపోతూ ఉంటారు. చాలామంది మరి ఏంటో తెలియకుండా మరి ప్రేమ అంటూ మరి ఆకర్షణలకు లోనైపోవారు చాలామంది ఉంటారండి. వాళ్ళు నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు మంచిదానివి, అలాగు ఇలాగు అని మరి వాళ్ళ ప్రేమలో పడేయడానికి అనేకమైన మరి మాటలు మరి చెప్పినప్పుడు ఆ మాటలకి వాళ్ళు లోనైపోయి వాళ్ళ జీవితాల్ని పాడు చేసుకునేవారు ఎంతోమంది యవనస్తులు ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఆ యొక్క ప్రేమ విషయాల్లో అనేక మంది వాళ్ళ ప్రాణాలు కోల్పోయిన వారు కూడా ఉన్నారండి. అలాంటి వారిగా ఉండకూడదు. ఎందుకంటే ఒక తల్లి మనని నవమాసాలు మోసి కని పెంచి పెద్దవారిని చేస్తే మరి ఎవరినో ప్రేమించామని వారి కోసం ప్రాణం తీసుకోవడము మరి అది దేవునికి మరి నీ తల్లిదండ్రులకి మంచిది కాదు. కాబట్టి నువ్వు యవ్వన దశలో మరి అటువంటి ఆకర్షణలకు లోనైతే మరి దినాన్ని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. అలాంటి ఆకర్షణకి మరి లోను కాకుండా మనము దేవుని వాక్యం చేత మనం ఏం చేసుకోవాలి? జాగ్రత్తగా మరి వాక్యాన్ని గైకొని మన జీవితాన్ని సరిచేసుకునే వారిగా ఉండాలండి. వాక్యము ప్రతి పరిస్థితిని మారుస్తుంది. మనం ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా మనల్ని మంచి మార్గంలో నడిపింపచేస్తుంది. వాక్యము అనేకమైన సత్యమును మనకు తెలియజేస్తూ ఉంటుందండి. మరణించిన వారిని సైతము మరి సజీవంగా లేవనెత్తే శక్తి వాక్యంలో ఉంది. కాబట్టి మనము వాక్యాన్ని నమ్మినప్పుడు వాక్యము మన జీవితాన్ని సరిచేస్తూ ఉంటుంది. అంతేకాకుండా యవనస్తులండి మరి చాలామంది యవన దశలో మరి భయంకరమైన గేములు ఆడుతూ మరి ఆ గేముల్లో వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళ యొక్క ఆలోచన ఎలా ఉంటున్నాయో మరి అర్థం కాకుండా మరి ఆ యొక్క సెల్ ఫోన్ గేముల ద్వారా ఒకవేళ ఆ యొక్క ఫోన్లో బ్యాలెన్స్ అయిపోతే మరి ఆ యొక్క కుటుంబ సభ్యులు వేయించలేకపోయిన పరిస్థితిలో ఉంటే మరి ఆ గేముల కోసం వాటి కోసము మరి కన్నా వారిని హతమార్చేస్తూ ఉంటున్నారండి అనేక మంది యవన బిడ్డలు. అలాంటి వారిగా కూడా మనం జీవించకూడదు. ఎందుకంటే మరి మనం ఎలాగూ జీవించాలంటే దేవుని అడుగు జాడల్లో మనం నడవాలండి. దేవునికి ఇష్టమైన రీతిగా మనం జీవించాలి. మనము అనేక మందికి వాక్యాన్ని పంచేవారు ఉండాలి. వాక్యం తెలుసుకున్న వాక్యంలోని సత్యమును అనేక మందికి తెలియజెప్పేవారుగా మనం ఉండాలి. వాక్యము మరి అనేక మంది జీవితాల్ని మారుస్తుంది. కాబట్టి ఆ వాక్యం చేత మనము జాగ్రత్త పరుచుకుని శుద్ధిపరుచుకుని రక్షణలోనికి నడిచి మరి అనేక మందికి రక్షణలోనికి తీసుకురావాల్సిన బాధ్యత యవనస్తులకు ఉంది. కాబట్టి మరి యవనస్తుల ఈ యవన కాలంలో ఒకవేళ నువ్వు మరి వేటికి బానిస అయిపోతున్నావో, ఏటి వైపు తిరుగుతున్నావో, ఒకవేళ డ్రగ్స్ అనే వాటికి బానిస అయిపోతున్నావేమో, లేకపోతే గంజాయి అనే వాటికి బానిసలు అయిపోతున్నారేమో, గేమ్స్ అనే వాటికి బానిసలుగా అయిపోతున్నారేమో, ఈ లోకపు అనే ప్రేమ మరి వాటి వైపు మళ్ళీపోతూ ఉన్నారేమో, మరి ఖైనీలని మరి ఇలాంటి భయంకరమైన వాటికి బానిస అయిపోతూ ఉన్నారని. మరి ఇలా ఏ స్థితి అయినా కూడా, దేనికి బానిస అయిపోయినా కూడా మరి వాటిని విడిచిపెడితే దేవుడు తప్పకుండా నిన్ను హత్తుకుని చేరదీస్తాడు. కాబట్టి ఇక నుంచి అయినా యవన దశలో మరి దేవుని వాక్యం చేత మరి నిన్ను నీవు మరి పవిత్రపరచుకుని, నీ హృదయాన్ని పవిత్రపరచుకుని మరి దేవుని వైపు తిరిగినట్లయితే దేవుడు అనేకమైన ఆశీర్వాదాలు ఇస్తాడండి. మరి ఎలాంటి ఆశీర్వాదాలు ఇస్తాడంటే, మరి అబ్రహామును ఆశీర్వదించిన రీతిగా, మరి యోబును ఆశీర్వదించిన రీతిగా, యోసేపును ఆశీర్వదించిన రీతిగా మరి మనల్ని కూడా ఆశీర్వదిస్తారు. వాళ్ళు ఎన్ని శ్రమలు పొందారండి, ఎన్ని కష్టాలు పడ్డారు, అయినా కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు వాళ్ళకి వచ్చినాయి. ఎందుకంటే మరి ఆ యవ్వన దశలో నుంచి కూడా దేవుని యొక్క అడుగుజాడల్లో వాళ్ళు నడిచారండి. దేవునికి ఇష్టమైన జీవితాన్ని వాళ్ళు జీవించారు. వాక్యం చేత వాళ్ళని వాళ్ళు ఏం చేసుకున్నారు? జాగ్రత్త పరుచుకుని మరి శుద్ధి చేసుకున్నారు. కాబట్టి మరి అనేకమైన ఆశీర్వాదాలు పొందుకున్నారు. మరి లోకయాత్ర ముగిసిపోయిన తర్వాత ప్రతి ఒక్కరము ఆ నిత్యరాజ్యాన్ని కోరుకుంటాం. ఆ నిత్యరాజ్యం మనం కోరుకోవాలంటే మన యవన కాలం అందే దేవుని సువార్తను అనేక మందికి ప్రకటించి మన జీవితాన్ని మార్చుకుని మనము అనేక మందిని దేవునిలోనికి నడిపించేవారు ఉండాలి. మరి యవనస్తులుగా ఉన్న మనము మరి ఎలాంటి చెడ్డ అలవాట్లు మనలో లేకుండా దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ దేవుని వాక్యంలో మనం ప్రతిదినము ఎదిగి మరి ఫలించేవారు ఉండాలంటే మనము దేవుని వైపు తిరగాలి. దేవుని యొక్క అడుగుజాడల్లో మనం నడవాలి. మరి బాలుడు నడవలసిన త్రోవ వారికి నేర్పించుడి, వాడు పెద్దవాడైన తర్వాత దాని నుండి తొలగిపోడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే చిన్న వయసులో నుంచే మన బిడ్డల్ని దేవుని వాక్యానుసారంగా నడిపించినట్లయితే పెద్ద అయిన తర్వాత వాళ్ళు దాంట్లో నుంచి తొలగిపోరని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలానే మన బిడ్డల్ని, చిన్న బిడ్డల్ని చిన్న వయసులో నుంచే దేవుని యొక్క వాక్యానుసారంగా పెంచేవారుగా మరి మనల్ని పెంచవలసిన వారమై ఉన్నాం. కాబట్టి మన యొక్క జీవితంలో మరి మన యవన దశలో దేవునికి నచ్చిన రీతిగా జీవించాలంటే మన వాక్యం చేత మనల్ని మనము శుద్ధి చేసుకొని పవిత్రపరచుకోవాలి. అటు రీతిగా జీవించడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. యవనస్తులు తండ్రి యవన కాలంలో భయంకరమైన వాటికి బానిసలు అయిపోతూ నాయన వాళ్ళ జీవితాల్ని తండ్రి నీ వైపు నాయన మళ్ళించుకోలేకపోతున్నారు ప్రభా. ఇకనైనా తండ్రి యవన కాలమందులో నాయన ప్రభా వాళ్ళు నాయన వాళ్ళకున్న చెడు సహవాసాలని విడిచిపెట్టి నాయన ప్రభా చెడు నాయన మార్గాన్ని విడిచిపెట్టి నీ వైపు త్రిప్పి నాయన నీ వాక్యం చేత శుద్ధిపరచుకుని పవిత్రపరచుకుని తండ్రి నీ కొరకు అనేక మంది ఆత్మలు సంపాదించే వారిగా నాయన యవన బిడ్డలు ఉండడానికి సహాయం దయచేసి కృప అనుగ్రహింప చేయమని ప్రభా నీ హస్తం నీ కాపుదల ప్రతి యవన బిడ్డపై ఉంచమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.